పిల్లలు అందరికీ శుభోదయం. పదవ తరగతి నూతన తెలుగు వాచకంలోని రాజధర్మం అనే పాఠ్యాంశాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. ముందుగా అక్షరార్చన కార్యక్రమం ద్వారా మనకి రాష్ట్రంలోని లక్షలాది మంది విద్యార్థిని విద్యార్థులకు పాఠ్యాంశాలను దృశ్య మాధ్యమం ద్వారా మనందరికీ అందిస్తున్న శ్రీ జోస్యుల వారికి కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు. రాజధర్మాన్ని రచించినది శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయలు అనగానే మనం ఎనిమిదవ తరగతిలో చదువుకున్నటువంటి భువన విజయంలోని పద్యం గుర్తుకొస్తుంది. తెలుగదేలయన్న దేశంబు తెలుగేను తెలుగు వల్లభుండ తెలుగు కండ ఎల్ల నృపులు గొలువ నెరుగయే భాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స అని చాటి చెప్పినటువంటి శ్రీకృష్ణదేవరాయల వారు వారు రచించిన గ్రంథం ఆముక్త మాల్యద. ఆ ఆముక్త మాల్యదలో నుంచి ఉన్నటువంటి తీసుకోబడ్డ పద్యమే ఈ మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి తెలుగదేలయన్న. శ్రీకాకుళం ఆంధ్ర మహావిష్ణువు కోరారు తెలుగులో ఆముక్తమాల్యద గ్రంథాన్ని రచించమని. రాయలవారి ఆస్థానములో అష్టదిగ్గజ కవులు ఉన్నారు అని మనం భువన విజయం పాఠం ఎనిమిదవ తరగతిలో తెలుసుకున్నాం. అంతేకాకుండా రాయలవారి గురించి మనం ఇంకా చెప్పుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో కోస్తా, రాయలసీమ ప్రాంతాలు ఉన్నాయి. కోస్తా అంటే మీ అందరికీ తెలుసు, సముద్ర తీరం. ఆంగ్లంలో కోస్టల్ అనేదానికి సమానంగా తెలుగులో కోస్తా తీరం అంటే సముద్ర తీరం ఉన్నటువంటి ప్రాంతం అని. రాయలసీమ అంటే రాయలు పరిపాలించినటువంటి సీమ, రాయలేలిన రతనాల సీమగా చూడండి, ఒక మహారాజు యొక్క పేరు మీదుగా మనం రాయలసీమని పరిపాలించుకుంటున్నాం. ఆ రాయలు పరిపాలించినటువంటి సీమే రాయలసీమ. శ్రీకృష్ణదేవరాయలు రాసినటువంటి ఆముక్త మాల్యదలో నుంచి ప్రస్తుత పాఠ్యాంశం గ్రహింపబడినది. రాజధర్మం అంటే రాజుల యొక్క ధర్మం, రాజులకు ఉండవలసినటువంటి గుణగణాలు, రాజనీతి గురించి, రాజులు ఎవరి పట్ల ఎలా ప్రవర్తించాలి, ఏ సమయంలో ఎలా ఉండాలి, ఈ వివరాలన్నీ మనకి ఈ రాజధర్మం పాఠం ద్వారా మనం తెలుసుకోవచ్చు. మనకి మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మన పరిపాలనంతా ప్రధానమంత్రి దేశ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అయితే ముఖ్యమంత్రి, వారి దగ్గర మంత్రులు, వారి ద్వారా జరుగుతూ ఉంటుంది, మనకు తెలుసు. అయితే గతంలో స్వతంత్రం రాకముందు, బ్రిటిష్ వాళ్ళ పరిపాలనకు ముందు రాజులు పరిపాలించారు. తెలుగు వారికైతే తెలుగునాటను పరిపాలించినటువంటి వాళ్ళు శాతవాహనులు, ఇక్ష్వాకులు, శాలంకాయనులు, బృహత్పలాయనులు, ఇలాగ మొదలగు వాళ్ళు పరిపాలించారు. అందులో విజయనగర రాజుల్లో ప్రముఖుడైనటువంటి వాడు శ్రీకృష్ణ దేవరాయలు. పాఠ్యాంశంలోకి ప్రవేశించే ముందు ముందుగా చదవండి, ఆలోచించి చెప్పండి అనే అంశం గురించి మనం తెలుసుకుందాం. బుద్ధిమంతుండు సాధించు బుద్ధి చేత, బాహుబలుడు జయించు దౌర్బలము చేత, యోగ్యుడైన నరేశుడు యుక్తి చేత కార్యసిద్ధిని చెందును కౌరవేశ. ఇది విదురనీతి ద్వితీయాశ్వాసం నుండి గ్రహించబడినది. విదురనీతి మహాభారతంలో నుంచి గ్రహింపబడినది. విదురుడు బోధించినటువంటి ఆ నీతి విషయాలు ఈనాటికి కూడా ప్రతి ఒక్కరూ గ్రహించవలసినటువంటివి. బుద్ధిమంతుండు సాధించు బుద్ధి చేత, బాహుబలుడు జయించు దౌర్బలము చేత, యోగ్యుడైన నరేషుడు యుక్తి చేత కార్యసిద్ధిని చెందును కౌరవేశ. బుద్ధిమంతుడు బుద్ధి చేత తన బుద్ధి బలంతో పనులను సాధిస్తాడు. బాహుబలుడు, బాహుబలు అంటే భుజబలం కలిగిన వాడు, దౌర్బలం చేత, దౌర్బలం అంటే భుజబలం చేత పనులను జయిస్తాడు. యోగ్యుడైన నరేశుడు, నరా ఈశుడు అంటే రాజు, ప్రజలకు ప్రభువైనటువంటి రాజు యోగ్యుడైన యుక్తి చేత, ఉపాయం చేత మరి రాజు పనులను చక్క పెడతాడు. యోగ్యుడైన నరేశుడు యుక్తి చేత పనుల్ని చక్క పెడతాడు అని పద్యానికి భావం. కౌరవ ప్లస్ ఈశ, కౌరవేశ అంటే ధృతరాష్ట్రుడికి బోధిస్తున్నటువంటి సందర్భంలోనిది ఈ పద్యం. ప్రశ్నలకు సమాధానం చూడండి. బుద్ధిబలం గొప్పదా, భుజబలం గొప్పదా? ఏది గొప్పది? ఆ బుద్ధిబలం గొప్పది. యోగ్యుడైన రాజు ఎలా పనులు చక్కబెడతాడు? యోగ్యుడైన రాజు యుక్తి చేత పనుల్ని చక్కబెడతాడు. అనుకున్న పనిని సాధించాలంటే ఎలా ప్రయత్నించాలి? అనుకున్న పని సాధించాలంటే బుద్ధిబలం ఉండాలి. అలానే తెలివితేటలతోటి, శ్రమ పట్టుదలతోటి మనం అనుకున్న పనులని సాధించాలి. ఇక పాఠ్యాంశ ఉద్దేశం, విద్యార్థులందరూ మీరు ఇప్పుడు ఒక్కొక్కరిని మీ లక్ష్యం, మీ గోల్ ఏమిటంటే ఒకరు ఇంజనీర్ అవుతారని, లేకపోతే డాక్టర్ అవుతారని, టీచర్ అవుతారని, ఇలాగా వివిధ వృత్తులు చెబుతూ ఉంటారు. అయితే మరి నాయకుడు, పరిపాలకుడు కూడా అయ్యేటువంటి వాళ్ళు మీలో చాలామంది ఉన్నారు. పరిపాలకుడు ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి, ఒక నాయకుడు ఎలా పాలించాలి, దాంతోపాటు ఆ నాయకుడు తన దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరినీ ఎలాగ నడిపించాలి, ఈ వివరాలన్నిటినీ తెలియచేస్తున్నది మనకి ఈ పాఠం. అందుకోసం ఈ పాఠాన్ని మనకి ఉంచటం జరిగింది. గొప్ప నాయకులుగా ఎదగటానికి అవసరమైన లక్షణాలు, సామర్థ్యాలను తెలుపుతూ విద్యార్థులలో నాయకత్వ లక్షణాలను పెంపొందింపచేయటం ఈ పాఠం ఉద్దేశం.
మీలో కూడా, విద్యార్థుల్లో కూడా గొప్ప గొప్ప నాయకులు రాబోయే రోజుల్లో పుట్టుకు వస్తారు. అలాంటి సందర్భాల్లో నాయకుడుగా ఎదగాలంటే ఏ ఏ గుణాలు కలిగి ఉండాలో మనకు ఈ పాఠం ద్వారా మనం గ్రహించవచ్చు. ఇక ఈ పాఠాన్ని రచించినది శ్రీకృష్ణదేవరాయలు. కవి పరిచయం మీ అందరికీ తెలుసు. మనం ఎనిమిదవ తరగతి పాఠ్యాంశంగా భువన విజయం పాఠం మనం చదువుకున్నాం. అందులో ఆయన వద్ద అష్టదిగ్గజాలు కవులు ఉన్నారని ఆ భువన విజయం రూపకాన్ని మనం ఎనిమిదవ తరగతిలో పాఠ్యాంశంగా చదువుకున్నాం. విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన వాళ్ళు హరిహర బుక్కరాయలైతే, ఆ విజయనగర సామ్రాజ్యంలో ప్రముఖుడే కాకుండా తెలుగువారి తెలుగు వాళ్ళైనటువంటి రాజుల్లో ప్రముఖుడు మన శ్రీకృష్ణ దేవరాయలు గారు. ఆయన రచించినటువంటిదే మనకు ప్రస్తుత పాఠం రాజధర్మం. కృష్ణదేవరాయలు పదహారవ శతాబ్దానికి చెందినవాడు. విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన తులువంశ ప్రభువు. ఈయన సంస్కృత, ఆంధ్ర, కన్నడ భాషల్లో పండితుడు. సంస్కృత భాషలో మదాలస చరిత్ర, సత్యవధూ ప్రీణనం, జ్ఞాన చింతామణి, రసమంజరి మొదలైన కావ్యాలు రచించాడు. అష్టదిగ్గజ కవుల్ని పోషించటంతో పాటు తెలుగులో ఆముక్త మాల్యద ప్రబంధాన్ని రచించాడు. ఆయన బిరుదులు సాహితీ సమరాంగణ సార్వభౌముడు, అంటే సాహిత్యములో యుద్ధములో రెండిటిలో నిపుణుడు, ఒక గొప్ప కవి, దాంతోపాటు గొప్ప యోధుడు. కాబట్టి ఆయనకు సాహితీ సమరాంగణ సార్వభౌముడు. మూరు రాయర గండడు అంటే మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి రాజులను ఓడించినటువంటి వాడు. ఆంధ్రభోజుడు, ఆంధ్రభోజుడు అంటే ఈయన భోజుడు అనేటువంటి ఒక ఉత్తర ప్రాంతంలో, ఉత్తరాది అంటే ఇప్పుడు మన ఉత్తర భారతాన్ని పరిపాలించినటువంటి వాళ్ళల్లో భోజుడు అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. ఆయన కూడా మహారాజు, మహాకవి. అలాగా ఆంధ్రులకు భోజుడు వంటి వాడు మన శ్రీకృష్ణదేవరాయలు. అయితే రాయల వారు చిన్న చిన్న సామాన్య జీవితాల్లో ఉండే చిన్న అంశాలను కూడా అద్భుతంగా తన గ్రంథాల్లో వర్ణించాడు. ఆయన చిన్నతనం నుంచి ప్రజల మధ్య తిరుగుతూ వారి జీవితాల్ని పరిశీలించడం వల్ల సహజ సుందర వర్ణనలు ఆముక్త మాల్యదలో అద్భుతమైన వర్ణనలు మనకు కనిపిస్తాయి. ఇక రాయల వారి కాలాన్ని ప్రబంధ యుగం అంటాం. ఈ పాఠం కూడా ప్రబంధ ప్రక్రియకి చెందినది. ప్రస్తుత పాఠం ఆముక్త మాల్యదలోని చతుర్థాశ్వాసము నుండి గ్రహింపబడినది.
ఆముక్త మాల్యద అనే పదానికి అర్థం మాల ధరించి ఇచ్చినది, మాల ధరించి ఇచ్చినది. గోదాదేవి వాళ్ళ నాన్నగారు విష్ణుచిత్తుడు శ్రీమన్నార స్వామిని అర్చించటానికి రోజు పూలమాలలు తయారు చేస్తే ఆ పూలమాలను గోదాదేవి ముందుగా తాను ధరించి నాన్నకు తెలియకుండా అక్కడ ఉంచేది. ఆ నాన్నగారు ప్రతిరోజు ఆమె ధరించి అక్కడ పెట్టినటువంటి ఆ మాలల్ని తిరిగి స్వామివారికి అర్పించేటువంటి వాడు. ఆ విధంగా మాల ధరించి ఇచ్చినది అనేటువంటిది ఈ కావ్యానికి పేరు. దీనిని ఆముక్తమాల్యద గ్రంథాన్ని శ్రీకాకుళం ఆంధ్ర మహావిష్ణువు స్వయంగా ఆయన కలలో, కృష్ణదేవరాయలకి కలలో కనపడి నా గురించి ఒక గ్రంథం రాయమన్న సందర్భంలో ఆయన కృష్ణదేవరాయలు ఈ ఆముక్తమాల్యద గ్రంథాన్ని రచించటం జరిగింది. ఇందులో నాలుగవ ఆశ్వాసంలో నుంచి మన పాఠ్యభాగం గ్రహించబడినది. ఆముక్తమాల్యదంటేనే అద్భుతమైన వర్ణనలకు పెట్టింది పేరు. ఇక ఈ పాఠం ప్రక్రియ ప్రబంధం. ప్రబంధం అంటే ప్రకృష్టమైన బంధం కలిగినది ప్రబంధం. పురాణ ఇతిహాసాల నుండి ఏదైనా చిన్న కథాంశాన్ని గ్రహించి కవులచే అష్టాదశ వర్ణనలతో పెంచి పోషించి స్వతంత్ర కావ్యంగా రాయబడేదే ప్రబంధం. కథా వస్తువు ఆద్యంతం ఉంటుంది. కథకు, పాత్ర పోషణకు, భావ సంపదకు తగిన స్థానం ఉంటుంది. అంటే ప్రబంధాలంటే వర్ణనలకు ప్రాధాన్యత ఉంది. అష్టాదశ పద్దెనిమిది వర్ణనలు ప్రబంధంలో ఉంటాయి. పురాణ ఇతిహాసాల నుండి అంటే అష్టాదశ పురాణాల నుండి, రామాయణ భారతాల నుండి చిన్న కథను తీసుకొని వర్ణనలతో పెంచి పెద్దది చేసి రాయటం. అంటే ఉదాహరణకి చెప్పుకోవాలంటే ఒకటి రెండు పేజీల్లో ఉన్న కథని వందల పేజీల్లో విస్తరించి రాయటం, ఇవి ప్రబంధాల లక్షణం. మనకి ఆయన దగ్గర ఉన్నటువంటి అష్టదిగ్గజాల్లో అల్లసాని పెద్దన మనుచరిత్ర, రామరాజ భూషణుడు వసుచరిత్ర, వీళ్ళందరూ రాసినటువంటివి ప్రబంధాలు. ఈ పాఠం ప్రబంధ ప్రక్రియకు చెందినది. ఇక నేపథ్యం, యామునాచార్యులు అనేటువంటి ఆయన తన శాస్త్ర పాండిత్యంతో పాండ్యరాజుని జయించాడు, అర్ధరాజ్యం గెలుచుకున్నాడు. ఆయన చక్కగా పరిపాలన చేస్తున్నాడు. రాజు కాబట్టి యుద్ధాలు, యజ్ఞాలు, దాన ధర్మాలు చేశాడు. దాంతోపాటు భోగాలను కూడా, సుఖాలను కూడా అనుభవిస్తూ ఉన్నాడు. అప్పుడు గురువుగారైనటువంటి శ్రీరామమిశ్రుడు, నాయనా నీకు గొప్ప ఆస్తి ఉంది, నేను చూపెడతా అని చెప్పి శ్రీరంగం స్వామివారిని చూపిస్తే అప్పుడు ఆయన యామునాచార్యులు జీవితం మీద, అసలు జీవితంలో సాధించాల్సినటువంటిది భక్తి, విష్ణువు యందు భక్తి కలిగి ఉండటం అనే ఉద్దేశంతో ఆయన రాజ్యాన్ని కుమారుడికి అప్పగించి విష్ణు భక్తి పారమ్యంతో ఆయన జీవితాన్ని కొనసాగించాలనుకుంటాడు. అప్పుడు ఆ సందర్భంలో రాజ్యాన్ని కుమారుడికి అప్పగిస్తూ రాజధర్మాలను బోధించే సందర్భంలోనిది ఈ పాఠం. రాజు ఎలా ఉండాలని మనకి ఇందులో తెలియచేస్తూ ఉన్నాడు. మనం చక్కగా ఒక్కొక్క పద్యాన్ని, దాని వివరణని మనం చూద్దాం. చూడండి, శ్రద్ధగా పాఠ్యపుస్తకాలను చూడండి.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు పొందండి.